తిరిగే చక్రం లాంటిదే కుమ్మరుల జీవితం. చెరువులో ఉన్న మట్టిని తెచ్చి కాలితో తొక్కి చేతితో పిసికి కండలు కరిగించి మట్టికి రూపాన్నిచ్చేవారే కుమ్మరులు. పేదవాడు ఫ్రిడ్జ్ గా పిలుచుకునే కుండల రంజని తయారీలో వీళ్ళ జీవితాలు కరిగిపోతున్నాయి. కుల వృత్తి వదులుకోలేక ఇతర అవకాశాలు దొరక్క మట్టి జీవితాలుగా మారుతున్న కుమ్మరుల జీవిత విధానంపై JAI JANATHA TV ప్రత్యేక కథనం.
మేడ్చల్ జిల్లా దుందిగల్ గండిమైసమ్మ మండలం బోరంపేట్ విలేజ్ కుమ్మరి వాళ్ళ కష్టాలు మనం ఇప్పుడు వెళ్ళి తెలుసుకుందాం.
మానవ పరిణామ క్రమంలో కుమ్మరులు చేసిన కుండ పోషించిన పాత్ర చాలా విలువైనది. మనిషి పుట్టుక నుండి మరణించేంత వరకు కుండ అవసరం ఉంటుంది. ఇంత విలువగల కుండను తయారు చేసేవారు కనుమరుగవుతున్నారు. ఎందుకంటే గిట్టుబాటు ధరలు లేక, మట్టి దొరకక, ప్రభుత్వాల సహాయం అందక వలసలు పోతున్నారు.
కుల వృత్తి నమ్ముకున్న మన కుమ్మరోళ్ళ కులము గత కీర్తి ఎంతో ఘనము, ప్రతి ఇంటిలోన మనము పాత్రలు నిరంతరము, మరి వాడితేనే బలము.
మరి వాడితేనే బలము, మరి వాడితేనే బలము.
ఇంటింట వాడు రామురో కుమ్మరోళ్ళ కుండ, ఇక కుండలండుకోని తిని ఉందాం ఆరోగ్యంగా.
ఇంటింట వాడుదామురో కుమ్మరోళ్ళ కుండ, ఇక కుండలండుకొని తిని ఉందాం ఆరోగ్యంగా.
చిన్న పెద్ద ఆడ మగ అనే తారతమ్యం లేకుండా ఇంటినే పరిశ్రమలుగా మలుచుకునే విధానం కుమ్మరుల వద్ద కనిపిస్తుంది. కుమ్మరుల ఇండ్లలోకి వెళ్ళినప్పుడు మట్టితో చేసిన పరికరాలే కనిపిస్తూ ఉంటాయి. పనికి సంబంధించిన వస్తువులు, సారే, పేర్చిన కుండలు, మట్టి ముద్దలే కనిపిస్తాయి. మట్టితో ఎన్నో రకరకాల పరికరాలైన విగ్రహాలు, కుండలు, టీ కప్పులు, డిష్లు, ప్లేట్లు, వాటర్ బాటిళ్లు, జగ్గులను తయారు చేసేందుకు కుమ్మరుల యువతకు శిక్షణ కల్పించేందుకు ప్రభుత్వాల సహకారం ఉంటే నిరుద్యోగుల సమస్యను కొంతమేరకైనా తగ్గించవచ్చని వారు భావిస్తున్నారు.
ఆ బ్రహ్మ కలలు ఇచ్చే విష్ణువు చక్రమిచ్చే, శంకరుడు రూపమిచ్చే, ఆ త్రిమూర్తులే మెచ్చే, అందుకే అట్టి మట్టి సృష్టి పుట్టుకచ్చే.
అందుకే అట్టి మట్టి సృష్టి పుట్టుకచ్చే.
మట్టిని మంచి మంచి పాత్రలుగా తయారు చేసే కుమ్మరులు తమ నిజ జీవితంలో ఎన్నో కష్టాలను ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వాలు మారినా, పాలకులు మారినా తమ తలరాతలు మారడం లేదని వాపోతున్నారు. ఎలాగంటే పెరుగుతున్న ఖర్చుల్లో రాబడి అంతగా లేక వారి కుటుంబ జీవితాన్ని కూడా సాగించడంలో చాలా కష్టాంతరం అయిపోతుందని బాధపడుతున్నారు.
ప్రభుత్వాలు చొరవ తీసుకొని కుమ్మరుల బాగు కోసం ప్లాస్టిక్ వాటర్ బాటిల్, ప్లేట్లు, కప్పులను బ్యాన్ చేయడంతో పాటు మట్టి విగ్రహాలను పూజించేలా చర్యలు తీసుకుంటే కాలుష్యం, నీరు కలుషితం కాకుండా ఉంటుందని, కుమ్మరుల జీవితాలు కూడా బాగుపడతాయని వారు కోరుకుంటున్నారు.
ఇంతవరకు ట్రైనింగ్ ఇచ్చారు, మరి ఎంత మందికి ట్రైనింగ్ ఇచ్చారు, ఎన్ని సంవత్సరాల నుంచి ట్రైనింగ్ ఇస్తున్నారు?
మేడం, ఇక్కడ వచ్చేసి నేను 20 మందికి ట్రైనింగ్ ఇచ్చాను మేడం. 10 రోజులుగా 10 రోజుల నుంచి ట్రైనింగ్ ఇచ్చాను 20 మందికి. 20 మందికి బాగా నేర్చుకున్నాను మేడం ట్రైనింగ్. నా ట్రైనింగ్ అంటే నేను కనీసం అంటే ఇప్పుడు 40 సంవత్సరాల నుంచి ఈ వర్క్లో ఉన్నాను. నేను మాస్టర్గా చేస్తున్నాను. ఇక్కడే కాదు, ఎక్కడ పొమ్మన్నా కూడా అక్కడ పోయి నేను 20 మందికి మాస్టర్గా నేను వర్క్ నేర్పించి వర్క్ చేస్తున్నాను మేడం. దీనిలో మంచి మనం తయారు నేర్పించే ప్రోడక్ట్స్ మంచి మార్కెట్ ఉంది, ఎక్కడికైనా మంచి సేల్ ఉంది. ఇప్పుడు తయారు చేసే వస్తువులు మంచి మార్కెట్ ఉంది. ఎక్కడ పోయినా ఇప్పుడు ఆంధ్రాలో, మన ఇప్పుడు బయట మేము తయారు చేసే వస్తువులు మా జిల్లాలో తమిళనాడు పోతుంది, కర్ణాటక పోతుంది, మహారాష్ట్ర పోతుంది, పూనా, బాంబే, ఆంధ్ర సైడ్ మొత్తం జిల్లా మొత్తం మన స్టేట్ మొత్తం పోతాం మేడం. మంచి మార్కెట్ ఉంది. వీళ్ళు కూడా నేను నేర్పిన ఐటమ్ తయారు చేసుకుంటే వీళ్ళు మార్కెటింగ్ బాగుంటుంది, ఎక్కడైనా అమ్ముకోవచ్చు వీళ్ళు.
కుల వృత్తులను ఆదుకుంటున్నామని చెబుతున్న ప్రభుత్వాలు కుమ్మరులకు మాత్రం ఇంతవరకు చేసిందేమీ లేదంటున్నారు కుమ్మరులు. అన్ని కులాలను ఆదుకున్నట్లే తమ కులాన్ని కూడా ఆదుకోవాలని కుమ్మరులు కోరుకుంటున్నారు. లోన్లు, పింఛన్లు ఇచ్చి తమను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని వారు వాపోతున్నారు.
మీరు మట్టికి ఇంత మంచి రూపాన్ని ఇస్తారు కదా, మరి మట్టి ఎక్కడి నుంచి దిగుమతి చేస్తారు? అలాగే మార్కెట్లో ఏ విధంగా లాభ నష్టాలు ఏ విధంగా ఉన్నాయి మీకు?
మాకు ఇప్పట్లో చాలా తక్కువైంది మేడం మట్టి విషయాలు. అప్పట్లో చాలా ఉండే, ఆ రకంగా మేము నడుపుకుంటూ వచ్చినాము అప్పుడు సంధి బతుకులు. ఇప్పుడు మా పిల్లల గురించి అది చూస్తే ఇప్పుడు మిషన్ కాకతీయ పెట్టి మట్టి తీసేసారు మొత్తం. ఆ మట్టి తీసేసినందువల్ల మాకు మొత్తము ఆ ఇసుక మట్టి లేదు. దానికోసము ఇప్పుడు మా పిల్లలకు బతుకుదరు ఉండాలంటే ముందు విషయాలలో, ముందు జాగ్రత్తల, ముందు ప్రపంచంలో ఇది అన్నిటికీ ఆరోగ్యానికి హాని మంచి ఇదే అని చెప్పేసి దానికోసము మాకు మట్టి గురించి సహకరించాలని ఎక్కువ విన్నపం చేస్తున్నాం.
ప్రభుత్వం నుంచి మీకు ఎలాంటి సదుపాయాలు ఉన్నాయి? లోన్స్, పెన్షన్ ఎలాంటి అందుబాటులో ఏమున్నాయి మీకు అసలు?
ప్రభుత్వం విషయంలో అంటే మనకు అప్పట్లో ఏపీ తెలంగాణ ఉండే, అప్పట్లో కొన్ని పనిముట్లు ఇచ్చిండ్రు చంద్రబాబు నాయుడు గారు. కానీ ఇప్పుడు ఇంకా ఎంతవరకు తెలంగాణలో వచ్చింది, కానీ వచ్చిన సంది మనకు ఇంకా ఏ రకంగా కుమ్మరోళ్ళకు మాత్రము ఏ రకంగా రాలేదు. సదుపాయాలు కానీ, లోన్లు కానీ, ఇంకేదైనా కానీ మనకి ఏ రకం అవసరం లేదు, ఏ రకం రాలేదు కూడా రాలేదు. మనకు ముఖ్యంగా మన ఏంటంటే మనకు మట్టి కావాలి, మా పిల్లలు బతుకు చేస్తారని. గవర్నమెంట్ మాకు సహాయం చేయకుండా సరే, కానీ మాకు మట్టి అనేది ముడిసరుకు కావాలి. అది ఇప్పుడు కుమ్మరి ఇటుకలు తయారు చేస్తారు మట్టితోటి. అది ఆ మట్టి ఇటుకలు వాళ్ళు బట్టీలు పెట్టుకొని చేసుకోకున్నా కానీ సిమెంట్ ఇటుకలతో మనము ఇల్లు కట్టుకోవచ్చు. కానీ ఆ మట్టి ఉంటేనే మేము బతికి మేము ముందు తరాల వారికి మేము కూడా భవిష్యత్తు అన్ని చూపించడానికి మంచిగా ఉంటుంది. అందుకోసము ఈ మట్టి ఇటుకలు తయారు చేసేది బంద్ చేయాలి. మట్టి వినాయకులు చేసుకుంటాం కాబట్టి అది మంచిది. మనము మట్టి వినాయకులు చేస్తే చెరువులో మళ్ళీ కరిగిపోతుంది. మళ్ళా ఇప్పుడు పిఓపితో చేస్తారు అన్నీ, అవన్నీ కరిగాయి, కాలుష్యం అవుతుంది. అయితే దానివల్ల మేమేమంటున్నామంటే మట్టి ఇటుకలు బంద్ చేయాలి, మళ్ళా పిఓపి వినాయకులు బంద్ చేయాలి. మట్టి ఇటుకలు బంద్ చేస్తేనే మాకు మట్టి దొరుకుతుంది, అప్పటిదాకా మాకు అందదు మట్టి. అదే చాలా మనకు మా కులస్తులను మాత్రం దోసుకుపోతున్నారు కాంట్రాక్టర్లు అందరూ.
గోల్కొండలోని శాలిని వాహన కమిటీకి వచ్చేసాము. ఇక్కడ చూసినట్టయితే కుమ్మరి వాళ్ళు ఇంత మంచిగా అలంకరించారు. ఇవన్నీ మట్టితో చేసినవే. ఇంతకుముందు చక్రాలతో కట్టెలతో చేసేవారు. యంత్రాలతో తయారు చేసిన కుమ్మరి వాళ్ళు గుర్రం, వినాయకుడు, దీపాలు, ఏనుగు, తినే plate, tea cup, dish, pan ప్రతి ఒక్కటి మట్టితోనే తయారు చేశారు.
మేము అల్వాల్ నుంచి వచ్చినాము. ఇక్కడ బోరంపేటలో మాకు ట్రైనింగ్ పెట్టారు. ఈ ఐటమ్స్ చేస్తున్నాము మేము, బాటిల్స్ చేస్తున్నాము. వాటర్ బాటిల్లో నీళ్ళు తాగితే ఆరోగ్యానికి కూడా మంచిది. ఈ ఒక తెలంగాణ ప్రభుత్వం ఏముందంటే మాకు అందరికీ గోల్డిస్తారు, చేపలకి దోబి కట్టించారు. మళ్ళీ మాకు కూడా ఏంటంటే మాకు చెరువులో మట్టి మాకు కరువైపోయింది. ఆ మట్టి మాకు అనుకూలంగా ఇస్తే మాకు వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్ అది.
ఆ మట్టి కాబట్టి ఇటుకలు బంద్ చేయాలి, మట్టి ఇటుకలు బంద్ చేయాలి.
ఆ మట్టి కనుక మాకు ఇచ్చినట్టుగైతే మాకు గవర్నమెంట్ మాకు ఇచ్చే గిఫ్ట్ అది కావాలని మేము కోరుకుంటున్నాం.
నా పేరు శంకర్, నేను భూపాల్ నుంచి వచ్చాము. మేము ఆల్రెడీ భూపాల్లో పని చేస్తాము. కాకపోతే ఇక్కడ గోరంపేట సంఘం నుంచి ఇట్లా ట్రైనింగ్ ఉందని వచ్చాము. ఇక్కడ కొత్త కొత్త ఐటమ్స్ మేము చేసేవన్నీ పాతవి, కొత్త కొత్త ఐటమ్స్ కోసం వచ్చాము. ఇక్కడ మేము మాస్టర్ కూడా మంచిగా నేర్పించారు, నేర్చుకున్నాము. కాకపోతే ఇబ్బంది ఏంటంటే ఒకటి సాధిస్తున్నాము, మాకు మట్టి మెయిన్ మట్టి ప్రాబ్లం ఉంది. మన ప్రభుత్వం మట్టి ఒకటి మాకు తీసుకొచ్చి పలానా చంద్ర ఉన్నది తీసుకొచ్చి మాకు ఒక పర్మిషన్ ఇవ్వాలి, మాకు ముమ్మరమే తీసుకోవాలి అని మాకు ఇస్తే ఇక మాకు మేలు చేస్తుంది.
సార్, ముందున్న తరానికి ఇప్పుడున్న తరానికి ఇప్పుడు కరెంట్తో చేసే మిషన్లు వచ్చినాయి. ఇప్పుడు ఎలా అనిపిస్తుంది సార్?
అది ఇప్పుడు చాలా బాగుంది మేడం. అప్పుడేమో వీలు ఉండే, డోలా సార్ ఉండే, తర్వాత బేరింగ్ సార్ వచ్చింది. ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చింది మన ఎలక్ట్రికల్ ఒకసారి దీని మీద పని కూడా ఎక్కువ చేసే ఇంట్రెస్ట్ పెరుగుతుంది.
ఓకే. ఇంట్రెస్ట్. ఓకే.
చాలా బాగుంది. ఇప్పుడు మనం దాని మీద పనిచేసేది ఉంటే దీని మీద 50,000 దాకా చేసుకోవచ్చు.
వానాకాలం అంటే దీపంతలు చేస్తాం, తర్వాత తొట్లు చేస్తాం. దానికి కూడా మార్కెట్ ఉంటుంది. మామూలుగా అంటే పార్టీలకి ఇప్పుడు మెయిన్ ఇంపార్టెంట్. తర్వాత డిష్షులు అవి మొత్తం మంచిగానే సేల్ అవుతున్నాయి. కాకపోతే మట్టి ఒకటి లేదు. ఆ మట్టికి సహకరించాలి గవర్నమెంట్ అది.
పెడతారంటే మేడం, ఇప్పుడు ప్రతిరోజు మేము చేసే పని ఇదే. ఇంకా మాకు వేరే ఏం లేదు, వ్యవసాయం లేదు, ఏం లేదు. చేసుకుంటే ఇదే చేసుకోవాలి, లేకపోతే ఇక వేరే కష్టం పోవాలి. వేరే కష్టం పోవాలంటే రాళ్ళు లేకపోతే అది లేకపోవాలంటే మాకు చేత కాదు మేడం. మా తాతలు మా నాన్నలు మా అందరు ఇదే చేసారు, మేము కూడా మళ్ళీ దీన్నే కంటిన్యూ చేసుకొస్తున్నాము. మా నాన్నలు కూడా చేసి మా తాతలు చేసి అప్పటి నుంచి మేము ఇప్పుడు చేస్తున్నారు. కానీ గిట్టుబాటు ధర లేకున్నా వాళ్ళు చేస్తారు. ఎందుకు చేస్తున్నారంటే వాళ్ళ మాకు పుట్టకు పుట్టకి ఇంత ఉంది, అంత మటుకే వెళ్తుంది. కానీ మా ఇంత మేము దానివల్ల చేసి లాభపడి జాగ్రత్త సంపాదించుకుని మేము సంపాదించుకున్నాము. ఉన్న జాగాలే అప్పుడే అడ్జస్ట్మెంట్ అవుతున్నాయి. ఇప్పుడు మా కుటుంబం వ్యవస్థ కూడా పెరిగింది. మాకు ప్లేస్ సరిపోక మేము ఇక్కడ అక్కడొకరు ఇక్కడొకరు వెళ్ళిపోయినాం మేడం. ఆ ప్లేస్ లేక కొంచెం ఇబ్బంది పడుతున్నాం. గవర్నమెంట్ ఏమైనా కొంచెం ప్లేస్ చూపించి కొంచెం మా పని కొంచెం సాయం చేస్తే ఇంకా మేము తరతరాలు హ్యాపీగా బతుకుతాం మేడం. మేము మా పిల్లలు అందరం హ్యాపీగా బతుకుతాం.
మాకు వచ్చేసి వీటికి మార్కెటింగ్ సౌకర్యం కూడా ఎక్కువగా ఉండట్లేదు. అందుగురించి కొంచెము మనకి ప్రభుత్వం నుంచి మార్కెటింగ్ సౌకర్యం ఏమైనా కల్పిస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం. అట్లాగే ఈ కొత్త రకం ఈ టెక్నాలజీకి సంబంధించిన మిషనరీ కూడా మాకు కొంచెం గవర్నమెంట్ నుంచి సబ్సిడీ మీద కానీ అట్లా ఏమైనా సప్లై చేస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాము. ఇంకోటి ఏంటంటే ఈ మట్టి కూడా ఎక్కువ దొరకట్లేదు మా విలేజ్లో. దాని గురించి ప్రభుత్వం నుంచి ఏదైనా చర్యలు తీసుకుని మాకు ఏదైనా కల్పిస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాము.
చూసారు కదండి, బోరంపేట గ్రామం కుమ్మరి సంఘంలో ఉన్నాం మనం. వీళ్ళు చెప్పిన కష్టాలు, వీళ్ళకు మట్టి దొరకక తల్లాడిపోతున్నారు. కనీసం ప్రభుత్వం మట్టినైనా అందించి వాళ్ళకి సహాయపడాలని JAI JANATHA TV ప్రత్యేక కథ.